దుత్తలూరు డబల్ మర్డర్ కేసులో ముద్దాయి అరెస్ట్ దుత్తలూరు పోలీస్ స్టేషన్ పార్టీలోని డబల్ మర్డర్ కేసులోని ముద్దాయి ఏలూరు వెంకయ్య అనే వ్యక్తిని అరెస్ట్ చేసినట్లు కావలి డిఎస్పి శ్రీధర్ పేర్కొన్నారు భార్యపై అనుమానంతో భార్యతో ఘర్షణ పడుతుండగా అడ్డొచ్చిన అర్థమామలు చల్లం చర్ల కల్లయ్య జయమ్మను కత్తితో నరికి చంపినట్లు డిఎస్పి శ్రీధర్ వివరించారు ఉదయగిరి తాలూకా సంబంధించిన దుద్దలూరు పోలీస్ స్టేషను లిమిట్స్లో పోయిన జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి పదిన్నర గంటలకి డబ్బు మార్టర్ జరిగింది దీని వివరాలు ఎలా ఉన్నాయంటే బెంకాయమ్మ ఆమె ఏదన్నా డెబ్బై క్యాస్టు ఆమెకి సుమారు ముప్పై సంవత్సరాలు ఉంటాయి ఆమె వెంగయ్య అనే అతనితో కూడా వివాహం జరిగి పదమూడు సంవత్సరాలు అయితే వాళ్ళకి ముగ్గురు పిల్లలు కూడా ఈ వెంగయ్యకి వెంకాయ మీద అనుమానాలు ఉంటాయి ఇప్పుడు కూడా పీచులు ఆడుకుంటూ ఉండ పీచులు ఆడుకుంటూ కొట్లాడుకుంటూ ఉండేవాళ్ళు ఆ ఇరవై రెండో తేదీ రాత్రి పది గంటల టైంలో అతను ఫుల్గా తాగొచ్చి వెంకయ్యమ్మతో గొడవ పడుతుంటే ఆమె ముందుగా ఇద్దరితో ఎందుకు గొడవ అనేసి దగ్గరలో ఉన్న తల్లిదండ్రులకి వచ్చేసింది ముగ్గురు పిల్లల్ని కూడా తీసుకొని అతను కూడా వెంటనే వచ్చి ఎందుకు వచ్చేసావు ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి అని చెప్పేసి మళ్ళీ ఆ గొడవ పడుతుంటే వెంకాయమ్మ తల్లి జయమ్మ చలంచల్ల జయమ్మ తండ్రి చలం చల్ల కలయ్యమూర్తి తల్లికి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు ఉంటుంది తండ్రికి అరవై తొమ్మిది సంవత్సరాల వయసు వాళ్ళిద్దరు కూడా అడ్డుపోతారు ఎందుకు మా కుమార్తెతో ఊరికి గొడవ పొడుతు కొట్లాడాలని చూస్తున్నావు అని చెప్పేసి వాళ్ళిద్దరూ అడ్డపోతే ఇతను వెంటనే దగ్గరలో తెచ్చుకొని మచ్చుకచ్చితో వెంకాయమ్మ తల్లి జయమ్మ పైన మెడ మీద కత్తితో నరక ఆమె అక్కడే కుప్పకూలిపోయింది చల్లం చెల్లం కల్లయ్య అరవై రెండు సంవత్సరాలు వాళ్ళ మామతడు పిల్లని సినిమా అతను కూడా కత్తితో నరకడం జరిగింది అతను బయట ఇంటి బయట వచ్చేసి పడిపోవడం జరిగింది తర్వాత భార్య ధర ఆమె ఆమె వెనకాల అవీప వెనకాల నరక కొద్దిగా గాయంతో ఆమె పరికెత్తా పారిపోయింది తర్వాత అక్కడి నుంచి వాడు వెంగయ్య అక్కడి నుంచి ఫరారీ వెళ్ళిపోవడం జరిగింది ఏలూరు వెంగయ్య ముద్దాయికి వయసు సుమారు ముప్పై ముప్పై రెండు సంవత్సరాలు ఉంటాయి వీళ్ళంతా కూడా యానాది కులానికి చెందినవారు ఏసీ కాలనీ పుత్తలూరు గ్రామంలో ఉంటారు ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అతను నైట్కి నైటే ఫరారీ తప్పించుకుని వెళ్ళిపోయినాడు దాని తర్వాత చిత్తూలూరు ఎస్ఐ గారు ముప్పై తేదీ ఉదయం ఐదు గంటల టైంలో వెంకాయమ్మ నుంచి గాయపడ్డ వెంకాయమ్మ నుంచి అప్లైంట్ తీసుకొని కేసు రిజిస్టర్ చేయడం జరిగింది కేసు వచ్చేసి అండ్ సెక్షన్ త్రీ థర్టీ టూ ఏ త్రీ థర్టీ టూ బి వన్ నాట్ త్రీ వన్ వన్ నాట్ నైన్ వన్ బిఎన్ఎస్ యాక్ట్ దీని ప్రకారం కేసు రిజిస్టర్ చేయడం జరిగింది తర్వాత సిఏ ఉదయగిరి సిఏ గారు కేసు ఇన్వెస్టిగేషన్ తీసుకున్నారు మా ఎస్పీ గారు చాలా సీరియస్గా ఈ కేసులో గట్టిగా ముద్దాయిని పట్టుకునేసి ఇన్వెస్టిగేషన్ కరెక్ట్గా చేయాలా ముద్దాయికి శిక్ష పడేటట్టు చేయండి గట్టిగా చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు ఆయన ఆదేశాల మేరకు మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ముద్దాయికి వసీలు కూడా ఏర్పాటు చేశారు ఉదయగిరి ఎస్ఐ వరికొండపాడు ఎస్ఐ వీళ్ళిద్దరూ కూడా కొద్దిగా అరెస్ట్ కోసం చాలా టూ డేస్ బాగా చెప్పబడినారు దొత్తులూరు వేస్తే కూడా టూ డేస్ నిద్రపోకుండా ఈ కేసు విషయంలో బాగా కష్టపడింది సిఏ గారి దగ్గరుండి పర్యవేక్షణ చేశారు ఈరోజు అనగా జూలై రెండవ తేదీ మధ్యాహ్నం పదకొండు గంటలలో దొత్తులూరు మండలం లక్ష్మీపురం గ్రామ పరిధిలోనే అడవిలో మిద్దలబోడు కొండకి దక్షిణాన యాభై మందిలో రామస్వామి కొండ దగ్గర ముద్దాయిని కత్తితో సహా సహా అరెస్ట్ చేయడం జరిగింది కత్తిత్వ సహా అరెస్ట్ చేసి అతన్ని విచారించడం సీన్ రీకన్స్ట్రక్షన్ చేయడం అనేది కూడా జరిగింది ప్రస్తుతం ఈరోజు ఇప్పుడు రిమాండ్కి పంపడం జరుగుతుంది శ్రీధర్ డిఎస్పి కావాలి